మనమందరము 4 దేవరహస్యాలు ప్రార్థిస్తూ ఉంటాము. మొట్టమొదటిది సంతోష దేవరహస్యములు, రెండవది వెలుగు దేవరహస్యములు, మూడవది దుఃఖ దేవరహస్యములు, నాలుగవది మహిమ దేవరహస్యములు. ఈ యొక్క దేవరహస్యములు ఎలా వచ్చాయి, ఎవరు మనకి పరిచయం చేశారు అని చరిత్ర మనం చూస్తే, డొమినిక్ ఆఫ్ ప్రుషియా అనే ఒక వ్యక్తి, he is a monk, he is not saint. అతను పునీతుడు కాదు. మన పునీత డొమినిక్ గారు ఉన్నారు కదా, గురువు గారు, అలా కాదు. ఈయన మాంక్ అంటే ఒక బ్రదర్, అంటే సింగిల్గా ఉండి దేవుడి యొక్క పరిచర్య నిష్ఠతో చేశాడు. గురువు కాకుండానే తన యొక్క జీవితాన్ని దేవుడికి అర్పించుకున్నాడు. కాబట్టి ఈ యొక్క మాంక్, ఇతని పేరేంటంటే, ఇతని పేరు కూడా డొమినిక్ ఆఫ్ ప్రుషియా. మరియ తల్లి మొట్టమొదటిగా దర్శనమిచ్చి డొమినిక్ గారు చెప్పింది చూసినావా, ఆ డొమినిక్ గారి పేరేంటంటే సెంట్ పునీత డొమినిక్ ఆఫ్ గుజ్మన్ అనే పేరుంది. ఈ పునీతుడు వేరు, మన ఫాదర్ పునీతుడు మరియ తల్లి ప్రత్యేకంగా దర్శనమిచ్చిన మన ఫాదర్ పునీతుడు వేరు. ఓకేనా? ఈ యొక్క దేవరహస్యములు ఎవరు మనకి ప్రకటించారంటే ఈ యొక్క బ్రదర్ మాంక్ అనే వ్యక్తి, డొమినిక్ ఆఫ్ ప్రూషియా అనే వ్యక్తి మరియ తల్లి అతనికి ఎన్నో దర్శనాల ద్వారా, ఎన్నో ఇన్స్పిరేషన్స్, ఆత్మ ప్రేరణ ద్వారా ఆ బిడ్డ ఈ ప్రపంచానికి తెలియచేసిన విషయాలు ఏంటంటే జపమాలను జపించే దేవరహస్యాలు రాశారు. ఎన్ని దేవరహస్యాలు రాశారంటే 3 రాశారు. ఆ 3 ఏంటి అంటే 15వ శతాబ్దంలో ఇది జరిగింది. మొట్టమొదటిది సంతోష దేవరహస్యాలు, రెండవది దుఃఖ దేవరహస్యాలు, మూడవది మహిమ దేవరహస్యాలు. ఓకే, ఇక్కడ పరిశుద్ధమైన జపమాలను మనం ధ్యానిస్తూ ఉన్నాము అక్టోబర్ నెలలో. ఈవెన్ కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ ప్రపంచవ్యాప్తంగా కరెక్ట్గా మాట్లాడితే అండి, అదేమి పర్టికులర్గా ఓన్లీ అక్టోబరే, ఓన్లీ మే నెలే, ఓన్లీ ఇదే అదే అని చెప్పలేదండి. కానీ మనకి గుర్తు చేస్తుంది ఒక కనువిప్పుగా, ఇదిగో ఈ దర్శనాలు ఇలా జరిగాయి, అయితే మీరు ఎక్కువగా ప్రార్థించండి అని అన్నారు. ప్రార్థన బంద్ చేయండి మిగతా నెలలో అని కాదు దానికి అర్థం. జపమాల ప్రార్థన రోజు చెయ్యాలి, కానీ ఎక్కువగా చెయ్యాలి అని అర్థం అక్టోబర్ మాసంలో, మే నెల మాసంలో. కాబట్టి ఈ యొక్క దేవరహస్యాలు 3 దేవరహస్యాలు మనకి డొమినిక్ ఆఫ్ ప్రూషియా అనే వ్యక్తి ద్వారా అమ్మ మరియ తల్లి ఈ ప్రపంచానికి ఆ దేవాదేవుడి కృప చొప్పున ఇచ్చేసింది. అవే సంతోష దేవరహస్యములు, దుఃఖ దేవరహస్యములు, మహిమ దేవరహస్యములు. బైబిల్ ఆధారంగా క్రీస్తుకి మహిమకరంగా మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు అర్థమయ్యే విధంగా వీటిని ప్రచురించి ప్రకటించారు మన ఈ డొమినిక్ ఆఫ్ ప్రూషియా గారు. అదేంటో ఇప్పుడు చూద్దాం రండి. మనందరికీ తెలుసు సంతోష దేవరహస్యాలు అంటే ఏంటి. యేసయ్య పుట్టుక గురించి 5 రహస్యాలు ఉంటాయి, అవునా? ఎస్. రెండవది, దుఃఖదేవ రహస్యాలు 5 రహస్యాలు ఉంటాయి. దుఃఖదేవ రహస్యాలు అంటే ఐదు రహస్యాలు ఉంటాయి. యేసు ప్రభుల వారి యొక్క శ్రమల గురించి ఉంటాయి. అదేవిధంగా మహిమ దేవరహస్యాలు చూద్దాం. యేసయ్య పునరుద్ధాన మోక్షారోహం, అదేవిధంగా మనకి హోప్, మనకి నిరీక్షణ దేవుడే కాదు, దేవుడి తల్లిని కూడా దేవుడు ఆ యొక్క పరలోక రాజ్యంలోకి చేర్చుకున్నాడు అనే ఒక పరమసత్యాన్ని ప్రపంచానికి ప్రకటించడానికి రెండే రెండు మాటలు దేవరహస్యాలలో ప్రపంచాన్ని కదిలించాయి. అదేంటంటే దేవుడి యొక్క మహిమార్థమై, మరియ తల్లి యొక్క గౌరవార్థమై ఆత్మ శరీరములతో మరియ తల్లి కొనుపోబడడం ఒకటి. అదేవిధంగా ఆ తల్లి పరలోక భూలోక రాజ్ఞిగా ఎత్తబడింది అనే యొక్క విషయం. ఈ రెండు ఎందులో ఉన్నాయి? మహిమ దేవరహస్యంలో ఉన్నాయి. ఇప్పుడు 3 చూసాం. అదేవిధంగా 4 దేవరహస్యం, వెలుగు దేవరహస్యము, యేసయ్య బప్తిజమం గురించి, పరిచర్య గురించి ఉంటుంది. ఇది నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను కాబట్టి మరలా మరలా విని రాసుకుంటే చాలా బ్లెస్సింగ్ ఉంటుంది. It's true. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మనం ఏదైతే చదువుతున్నామో, ఏదైతే ధ్యానిస్తున్నామో, when we write, మనం రాసినప్పుడు స్పెషల్ అనాయింటింగ్, ఒక దేవుడి యొక్క ఆత్మ అభిషేకం ఆ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మన మీదకి వస్తుంది. మనం రాస్తున్నాము, ఉచ్చరిస్తున్నాము, మన mind and heart and soul ఒకే దాని మీద కేంద్రీకరించి రాస్తున్నాము కాబట్టి ఆ వాక్యము there is a special graces in it. దాంట్లో చాలా అత్యద్భుతమైన కృపావరాలు, దేవుడి యొక్క కృప అనేది మనకి తోడే వస్తుంది. అయితే ఈరోజు అంశం ఏంటంటే, మరి ఈ 3 దేవరహస్యాలు మనకి డొమినిక్ ఆఫ్ ప్రూషియా గారు ఇచ్చారు. పునీతుడు కాదు, ఈయన ఒక బ్రదర్. ఈ విషయం తెలుసుకున్నాం. రెండవది, మరి ఇక్కడ 3 దేవరహస్యాలే ఉన్నాయి కదా డొమినిక్ గారు ఇచ్చాయి, మరి నాలుగో దేవరహస్యమైన వెలుగు దేవరహస్యాన్ని ఎవరిచ్చారు అని అంటే గనక 2002వ సంవత్సరంలో పోప్ జాన్ పాల్ II గారు, పోప్ జాన్ పాల్ II గారు 2002వ సంవత్సరంలో ప్రపంచానికి వెలుగు దేవరహస్యాల గురించి ప్రకటించారు. ఇప్పుడు మొత్తం ఎన్ని దేవరహస్యాలు అయ్యాయంటే 20 దేవరహస్యాలు అయ్యాయి. అయితే మరియ తల్లి ఇక్కడ ఆయనకి దర్శనం ఇచ్చింది ఎప్పుడు, సారీ వీరికి చెప్పింది ఎప్పుడు, వీరెప్పుడు ప్రకటించారు డొమినిక్ గారు అంటే 15వ శతాబ్దంలో. కానీ చూడండి, జూలై 13 1917, అంటే 1900 శతాబ్దంలో ఫ్రాన్సిస్, లూసీ, జసింతా గారులకి ఆ తల్లి దర్శనమిచ్చిన మాట ఏంటంటే, మీరు చెప్పే జపమాల చివరిలో ఈ ప్రార్థన చేయాలి. అది ఏంటంటే, ఓ నా జేసువా, నా పాపమును మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి, అందరి ఆత్మలను, ముఖ్యముగా ఎవరికి మీ కృప అత్యవసరమో వారి ఆత్మలను, నరకాపాయ స్థితి అందున్న ఆత్మలను మోక్షమునకు చేర్చుకొనండి తండ్రి, ఆమేన్ అనే ఈ ప్రార్థన మరియ తల్లే స్వయంగా దర్శనమిచ్చి మరి పునీత మన లూసీ, జసింతా, ఫ్రాన్సిస్ ఈ ముగ్గురి చిన్నారులకి ఆ తల్లి ప్రకటించింది ఆనాడు దర్శనమిచ్చి.
ఇది స్వయంగా దర్శనం అయ్యింది. అంటే ఆ తల్లి దర్శనం ద్వారానే ఈ డొమినిక్ గారు ప్రకటించారు. అదేవిధంగా మన పునీత పోప్ జాన్ పాల్ II గారు కూడా ప్రకటించారు. మరి ఇది చరిత్రలో వారికి దర్శన భాగ్యం వచ్చింది కానీ లేదు కదండి, లేదంటే మరియ తల్లిని డైరెక్ట్గా చూశారు కదా అని లేదు కదండి. అంటే మొన్నటి రోజున మనం డొమినిక్ గారి గురించి తెలుసుకున్నప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి. అక్కడ ఒక సాతాను పెట్టిన బ్లాక్ ఫ్లాగ్ అనే ఒక వ్యాధి ద్వారా అనేక మంది 2.5 కోట్ల మంది జనాలు చచ్చిపోయారు ఆఫ్రికాలోనో ఎక్కడనో, అయితే నైజీరియా అనుకుంటా, అక్కడ చనిపోయారు. ఆ సమయంలో ఈ యొక్క క్రైస్తవ విరుద్ధంగా ఉన్నవాళ్ళు, మరియతల్లికి విరుద్ధంగా ఉన్నవాళ్ళు, ఏసయ్య మరియతల్లి గర్భంలో పుట్టలేదని విరుద్ధంగా ఉన్నవాళ్ళు, కథోలిక శ్రీసభకి విరుద్ధంగా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే డొమినిక్ గారు రాసిన ఎన్నో పుస్తకాలను తగలపెట్టారు జపమాల గురించి. మేబీ ఇలా ఎన్నో శతాబ్దాలుగా జరుగుతూనే ఉందేమో, మనకు తెలియదు కదా. మేబీ ఏంది, మైట్ బి ఏంది, అది నిజమే. సాతాను గారు చేసే ప్రయత్నం అదే కాబట్టి. బైబిల్లో డైరెక్ట్గా దేవుడి తల్లి అని మరియ తల్లి గురించి చెప్తే ఏ ప్రాటెస్టెంట్ సహోదరుడు సహోదరి మరి ఒప్పుకోవట్లేదంటే వారి యొక్క కనులు, వారి యొక్క హృదయము సాతాను గడు అలా బ్లైండ్ చేసేసాడు. అంటే గుడ్డి వాళ్ళుగా చేసేసాడు, గుడ్డిదానిగా గుడ్డివాడిగా వాళ్ళని మార్చేశాడు. మరి డైరెక్ట్గా బైబిల్లో ఉన్న వాక్యమే మనకు అర్థం కావట్లే, మరి చరిత్రలో ఉన్న ఆ యొక్క మర్మాలు మనకి ఎలా అర్థమవుతాయి? పరిశుద్ధమైన బైబిల్లో లోతైన అర్థాలు మనకి ఎలా అర్థమవుతాయి? పిలిప్పుని దేవుడు ఎన్నుకొని ఆ యొక్క ఇథియోపియా ఉద్యోగి ఆ యొక్క ప్రయాణం కడుతూ ఉన్నప్పుడు గాజా ప్రదేశం గుండా, మార్గం గుండా ఆ యొక్క వ్యక్తితో ఆ యొక్క మన పిలిప్పు గారు అంటున్నారు, యెషయా గ్రంథం చదువుతూ ఉన్నారు ఈ యొక్క ఇథియోపియా ఉద్యోగి. అపోస్తల కార్యంలో మనం చూసాం. అయితే చదువుతూ ఉంటే అది నీకు అర్థమవుతుందా అన్నాడు పిలిప్పి గారు. ఎవరో ఒకరు నాకు చెప్పనిదే నాకు ఎలా అర్థమవుతుంది అన్నారు మన ఇథియోపియా ఉద్యోగి నపుంసకుడు. అప్పటిలో ఆ ఉద్యోగం చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది, ఒక రాణి దగ్గర పనిచేయడం అంటే. అలాంటి అతను అంటున్నాడు, ఎవరో చెప్పనిది నాకు ఎలా అర్థమవుతుంది అన్నాడు. పిలిప్పు సమయంలో పాస్టర్లు పాస్టర్లు లేరు. పిలిప్పు సమయంలో ఇప్పుడున్న వాళ్ళు ఎవరు లేరు వర్గాలు. మరి ఇప్పుడు వీళ్ళు అడగాల్సింది ఏంటంటే, కథోలిక శ్రీసభ 2000 సంవత్సరాల నుంచి ఉంది, మాకు వాక్యం అర్థం కావట్లేదు వివరించండి అని అడగాలి. ఉన్నది ఉన్నట్టుగా బట్టిఫై చేసి కొట్టడం కాదు, చెప్పడం కాదు. అందులో మర్మం ఏంటి, మాకు అర్థం కావట్లేదు చెప్పండి అని ఏ బిడ్డలైతే ముందుకొచ్చి అడుగుతారో వారికి మర్మాలు దేవుడు వివరిస్తాడు అనేక మంది బిడ్డల ద్వారా.
గుడ్డి వాళ్ళలాగా, కుంటి వాళ్ళలాగా మనం ఉండొద్దు అని దేవుడు కోరుకుంటున్నాడండి. అందుకే ఈ యొక్క దేవరహస్యాలు మనకి మన డొమినిక్ ఆఫ్ ప్రూషియా గారి ద్వారా, పోప్ జాన్ పాల్ II, Puneetha Pope John II గారి ద్వారా 4 దేవరహస్యాలు ఇచ్చారు. ఈ దేవరహస్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ 4 దేవరహస్యాలు కూడా బైబిల్లో ఉన్న అంశాల నుండి తీసుకోబడ్డాయి. ఏసయ్య పుట్టుక గురించి ఉంది, ఏసయ్య బప్తిజమం గురించి ఉంది, ఏసయ్య పరిచర్య గురించి ఉంది, యేసు ప్రభువారి యొక్క శ్రమల గురించి ఉంది, ఏసయ్య యొక్క పునరుద్ధానాల పండుగ గురించి ఉంది, శ్రమల గురించి ఉంది. మరి ఇవన్నీ ఏసయ్య పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్నాయిగా, మరి జపమాల ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఆ తల్లి దర్శనమిచ్చి చెప్తుంది, మీరు చివరి ప్రార్థన ఇది చేయండి. అదేంటి అంటే, ఇది మర్చిపోద్దు మనం, ఇది మర్చిపోద్దమ్మా, చావు నిశ్చయం, ఎప్పుడో ఒకసారి ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళాలి. అదేంటండి? ఓ నా జేసువా, నా పాపమును మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అంటే నిత్యమైన నరకాగ్ని ఒకటి ఉంది. ఓ మనుష్యులారా, నా ప్రజలారా, నా బిడ్డలారా అని ఆనాడు పునీత మన ఎవరండి, లూసీ జసింతా ఫ్రాన్సిస్ గార్ల చేత వారితోనే మాట్లాడట్లేదండి మరియ తల్లి, ఈ ప్రపంచంతో మాట్లాడుతుంది. అదేంటంటే, ఓ నా జేసువా, నా పాపమును మన్నించండి అయ్యా, నిత్య నరకాగ్ని నుండి నన్ను కాపాడండి అయ్యా. ఎందుకంటే నరకాగ్ని అనేది ఒకటి ఉంది తండ్రి, అందరి ఆత్మను ముఖ్యముగా ఎవరికి మీ కృప అత్యవసరమో. ఇప్పుడు ఏ బిడ్డ ఎక్కడ ప్రపంచంలో చచ్చిపోతుందో నాయన, అయా జ్ఞానస్నానం పొందుకోకుండా చచ్చిపోతుందో, ఆ యొక్క అవస్థ అభ్యంగనం పొందుకోకుండా చచ్చిపోతుందో, 7 దివ్య సంస్కరణలు పొందుకోకుండా కథోలిక శ్రీసభలో లేకుండా దేవుడి యొక్క కృపకి అర్హత ఉన్నప్పటికీ ఆ అర్హతను ఉపయోగించుకోకుండా చచ్చిపోతున్నారో, అయ్యా నీ కృప అత్యవసరమైన వారి ఆత్మలను, నరకపాయ స్థితి అందున ఆత్మలను మోక్షమునకు చేర్చండి తండ్రి, ఆమేన్ అనే ఈ యొక్క ప్రార్థన ప్రతి జపమాల అంటే ప్రతి ఒక్క దేవరహస్యం, మొట్టమొదటి దేవరహస్యం తర్వాత చెప్పాలి, రెండో గుర్తు చెప్పాలి, మూడో గుర్తు చెప్పాలి, నాలుగో గుర్తు చెప్పాలి. ఇలా మనం చెప్పుతూనే ఉండాలి. ఎప్పటి వరకు? ఎప్పుడు చచ్చిపోతామో మనకు తెలియదు. అయితే ఎలా ప్రార్థిస్తున్నాం జపమాల మాతని? మనం ఎలా ప్రార్థించాలి? జపమాల మాత అంటే నువ్వు నేను ప్రకటించడం కాదు, బయటికెళ్ళి ఇంటిలో నిజంగా నేను జపమాలలో నా తల్లిని, మాతని, అమ్మ మరియతని నేను స్వీకరిస్తున్నాను. ఏసై అన్నాడు కదా, నిన్నటి రోజు మనం చూసాము, ఫాదర్లు ఎంతో గొప్పగా చెప్పినారు అక్కడ కన్వెన్షన్లో. ఆ తల్లిని దేవుడు స్లీవ క్రింద ఇచ్చేశాడు ఈ ప్రపంచానికి. అయితే ఇప్పుడు ఆ తల్లిని నువ్వు నేను ఎలా స్వీకరిస్తున్నావు అంటే, నేను వెళ్తాను ఆవే మరియా అంటాను, నేను వెళ్తాను నిత్య సహాయ మాత అంటాను, నేను వెళ్తాను నిష్కళంక మాత అంటాను. No, this is not the prayer. అట్లా కాదది. హృదయ అంతరంగం నుండి నిజంగా నువ్వు స్వీకరించావా? మరి భయం ఎందుకు వేస్తుంది? బాధ ఎందుకు వేస్తుంది? నమ్మకం ఎందుకు రావట్లేదు దేవుడి పైన? అమ్మ మరియ తల్లికి విశ్వాసము ఎక్కువగా ఉంది. అందుకే పునీత ఎలిజబెత్ అన్నమాట, ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు. మరియ తల్లి ధన్యురాలైంది ఊరికే కాదండి. తరతరముల వారు ఇప్పటికీ 2000 సంవత్సరాలు అయినప్పటికీ ధన్యురాలమ్మా అనే పాటలు పాడుతుంది అమ్మ మరియ తల్లిని చూసి. నీలాగా నాలాగా జీవించినందులో కాదు.
నిజంగా దేవుడి యొక్క మాటను విశ్వసించి తను పాటించింది కాబట్టి అంటూ ఉన్నాం ప్రపంచం మొత్తం. అందుకే ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన అతి శక్తివంతమైనది కాబట్టే మన చేతిలో జపమాల ఉంది.
అమ్మా జపమాల మాత, మా కొరకు ప్రార్థించు తల్లి. అమ్మా జపమాల మాత, మా కుటుంబాల కొరకు ప్రార్థించు అమ్మా. అమ్మా జపమాల మాత, ఈ దేశం కోసం, ప్రపంచం కోసం ప్రార్థించమ్మా.